హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members, ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు వారిజాక్షులందు. రాసిన వారు PVR Shivakumar గారు. అబ్బాయి అబ్బాయి, తలుపు మీద దబదబా చప్పుడైంది. అంతే, ఒక్క తోపుతో భర్తనంత దూరానికి తోసి అటువైపుకు తిరిగిపోయింది నెలత. ఏమిటమ్మా, పక్క మీద నుంచి కదలకుండానే అరిచాడు శిఖర్. తలుపు తీయరా ఒకసారి, మీకు బయట చప్పుళ్ళు వినబడవా ఏమిట్రా? యువతల దొంగలు పడి దోచుకుపోతున్నా మీ నిద్ర మీదేనా? అసలు ఈ వయసులో మీకు నిద్ర ఎలా పడుతుందిరా అనేసి అంది. వెళ్ళండి, దొంగలని దోమలని తోలిపెట్టి ఇంకా తెల్లవారకపోతే అప్పుడు అనుమతి అయితే వచ్చి సైనించండి అంటూ ఇటు తిరగకుండానే చెప్పింది నెలత. విసుక్కుంటూ లేచి పైజమా సరిచేసుకుంటూ తలుపు ఓరగా తీసి బయటకు వచ్చి తలుపు మూసేశాడు సీకర్. ఏమిటమ్మా, ఏం కొంప మునిగింది? విసురుగా అడిగాడు తల్లిని. కొంప ఎందుకు మునుగుతుంది నాయన? మీరు లోపల మునుగడ తీసుకొని పడుకున్నా యువతల నేను కుక్క కాపలా కాస్తున్నాను కదా. ఇందాకటి నుంచి బయట తలుపు మీద ఏదో చప్పుడవుతుంది. ఏ దొంగ వేదవో తలుపు బందులు ఊడతీస్తున్నాడోనని నేను వణికి చస్తున్నాను నిష్ఠూరం రంగరించి చెప్పింది ఛాయమ్మ. తలుపు దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు సీకర్. ఏ శబ్దమూ వినపడలేదు. పీప్ హోలులో నుంచి చూశాడు. 2 అడుగుల దూరంలో ఓ మార్జాల మిథునం సరాగాలాడుకుంటూ కనిపించాయి. వీటిని వదలదు కాబోలు అమ్మ అంటూ విసుక్కున్నాడు మనసులో. ఏం లేదమ్మా, పిల్లులు అవే తలుపు మీద పడి చప్పుడు చేసి ఉంటాయి. నువ్వు చెవుల్లో దూది పెట్టుకొని నిద్రపోమ్మా అని డిస్టర్బ్ అవ్వకు, డిస్టర్బ్ చేయకు అని మనసులో అనుకుంటూ తల్లికి సమాధానం చెప్పి తన బెడ్రూమ్లోకి నడిచాడు శిఖర్. మూడెంక వేసుకున్న నెలత మూడు పోయింది అంటూ అతడిని దగ్గరికి రానివ్వలేదు. ఇది ఈ ఒక్క రాత్రి భాగోతం కాదు, నెలత కాపురానికి వచ్చినప్పటి నుంచి జరుగుతున్న నిత్య రామాయణమే. అది ఒంటిగది ఫ్లాట్. పెళ్లి కాకముందు తల్లి కొడుకు అదే గదిలో చెరో మంచం మీద పడుకునేవారు. కోడలు కాపురానికి వచ్చినప్పటి నుంచి ఛాయమ్మ మంచం ఆ గది ముందు ఉన్న చిన్న హాల్లోకి మారిపోయింది. ఒంటరి పడక అలవాటు లేని ఛాయమ్మకి అప్పటి నుంచి రాత్రులు నిద్ర పట్టడం కష్టంగా ఉంటుంది. 3 నెలలైనా అలవాటు పడలేకపోతుంది. అర్ధరాత్రి దాకా పెద్దగా సౌండ్ పెట్టుకొని టీవీ చూడటం, ఆ తర్వాత ఒక్కసారైనా కొడుకుని ఏదో ఒక వంకతో తలుపు తట్టి పిలవడం చేస్తుంది. ఇది తప్పు, వాళ్ళని డిస్టర్బ్ చేయకు అని మనసు హెచ్చరిస్తూనే ఉంటుంది. అది వినగానే క్షణం పాటు గిల్టీగా ఫీల్ అవుతుంది ఛాయమ్మ. వెంటనే మనసుని దబాయించి పారేస్తుంది. నేనేం వాళ్ళ సరసాలకి అడ్డుపడటం లేదు, అలా పడదలుచుకుంటే నా పడక హాల్లోకి మార్చేసుకుంటానా అని. నువ్వు మార్చుకోకపోతే వాళ్ళే మార్చేసేవాళ్ళు అని మనసు అనదు. ఆ మాటకి ఆమె మనసు చిన్నబుచ్చుకుంటే అది తనకే ఇబ్బంది అని. ఇది చాలనన్నట్లు నెల దాటగానే నెల తప్పలేదని నెలతని సాధించడం మొదలు పెడుతుంది ఛాయమ్మ. నెలలు దాటిపోతున్నాయి, ఏం చేస్తున్నారో తెలియదు. ఒక్క ఊ లేదు, ఒక్క ఆ లేదు. ఇంకా ఎన్నాళ్ళు ఇలా ఒక్కరిని అఘోరించాలి? ఒక్క నలుసుని కని నా ఒడిలో పడేస్తే చంటోడితో ఆడుకుంటూ నా మానాన నేను పడుండను అనేసి. మా మానాన మమ్మల్ని వదిలేస్తే గాని నెల తప్పను, నెల తప్పితే గాని మీరు మీ మానాన పడి ఉండరు. పిచ్చి కుదిరితే గాని పెళ్ళి కుదరదు, పెళ్ళి కుదిరితే గాని పిచ్చి కుదరదు అన్నట్టు ఉంది. కుదిరే పనేనా అని నిస్తేజంగా అనుకుంటుంది నెలత. అంబికా వ్యాస మహర్షిని కలియవలసిన సమయంలో కళ్ళు మూసుకొని అనాసక్తంగా తనువు అప్పగించినందున గుడ్డివాడైన ధృతరాష్ట్రుడు పుట్టినట్టు భారతం చెబుతుంది. అనుక్షణం భయం భయంగా నరాలు బిగుసుకుపోయే టెన్షన్తో చచ్చిపోతూ కన్సీవ్ అయ్యానంటే ఎలాంటి నర్వస్ వీక్నెస్ ఉండే పాపాయికి జన్మని ఇస్తానో ఊహించలేను. అందుకే నెల తప్పకుండా జాగ్రత్త పడక తప్పటం లేదు అని మనసులోనే వాపోతుంది. దీనికి అంతం ఎప్పుడు మరీ? సానుభూతిగా ప్రశ్నించింది వందన. 4 పెద్ద టవర్స్ ఉన్న ఆ కాంప్లెక్స్లో మరో టవర్లో ఉండే వందన భర్త పరాశర్ శిఖర్కి ఆఫీస్లో సీనియర్. శిఖర్ కన్నా 10 ఏళ్ల పెద్దవాడు. ఈ టవర్స్లోకి వచ్చినప్పటి నుంచి ఆ కుటుంబం శిఖర్కి ఫ్యామిలీ ఫ్రెండ్స్గా మారారు. వందన నెలతల మధ్య కాస్త వయసు తేడా ఉన్న నెలత వచ్చినప్పటి నుంచి ఆమెతో మంచి స్నేహం ఏర్పడింది. సంసారం నడపడంలో అనుభవం ఉన్న స్నేహితురాలిగా ఆమె వందనకి అవసరమైనప్పుడు ఏమైనా సలహాలు ఇవ్వడం మొదలైంది. చివరికి ఆ చనువు ఆంతరంగిక విషయాలు కూడా పంచుకునే స్థాయికి చేరుకుంది. ఈ మధ్య ఎప్పుడూ పరధ్యానంగా అనాసక్తంగా ఉంటున్న నెలత ఏదో విషయంలో తీవ్రంగా కలతపడుతోందని గ్రహించింది వందన. తరచి తరచి లాలనగా అడగ్గా సిక్కు విడిచి కన్నీళ్లు పెట్టుకుంది నెలత. ఏ క్షణాన కాపురానికి వచ్చానో ఏ రోజు తృప్తి అన్నది లేకుండా పోయింది. మూడు కుదిరి ఒకరికొకరం దగ్గరై కాస్త అడ్వాన్స్ అవుతామో లేదో మా అత్తయ్య పెట్టుకున్న టీవీ పెద్ద పెట్టున చప్పుడుతో డిస్టర్బ్ చేసేస్తుంది. ఒక్కసారిగా అంత చప్పుడుతో డైలాగులు అరుపులు వినపడితే మా మధ్యకి ఎవరో దూరిన ఫీలింగ్ వచ్చేస్తుంది. మూడు చెదిరిపోతుంది. ఇద్దరం నీరుగారిపోతాం. 2-3 రోజులకు ఒక్కసారైనా ఏదో ఒక కారణం పెట్టుకొని సరైన వేళకి తలుపు మీద దబదబా కొడుతుంది ఆవిడ. కారణం చాలా చిన్నదిగా ఉంటుంది. దోమలు కుడుతున్నాయి, మస్కిటో కాయిల్స్ కనపడడం లేదు, ఎక్కడ పెట్టారని అడుగుతుంది. లేదంటే యా ఇప్పుడు గుర్తుకు వచ్చింది, మళ్ళీ తెల్లవారితే నేను మర్చిపోతాను, ఈ నెల కరెంటు బిల్లు కట్టావా, లేకపోతే కరెంటు కోసేస్తారు అని అంటుంది. నా బ్యాంక్ పాస్ బుక్ ఎక్కడ్రా, ఈ నెల పెన్షన్ పడిందో లేదో చూసుకునే లేదు అంటుంది. గ్యాస్ సిలిండరు రేపు పంపిస్తాడన్నావా, రెండోది కూడా అయిపోవచ్చింది, సిలిండర్ రాకపోతే వంటకి సెలవే అని నవ్వుతూ అడుగుతుంది. నాకు ఒళ్ళు మండిపోయేలా గ్యాస్ వాడి రాక కోసం ఎదురు చూస్తున్నట్టు కదలకుండా మా గుమ్మంలోనే నిల్చుంటుంది అని అంది. ఒక్కరోజు చల్లని మంచినీళ్ళు కావాలని అడుగుతుంది. వాటర్ బాటిల్స్ మా గదిలో ఫ్రిడ్జ్లో ఉంటాయి. రాత్రి పడుకునే ముందే తీసుకోదు. ఒక్కో రోజు నేనే పడుకోబోయే ముందే తీసి బయట పెడితే అవి వేడెక్కిపోయాయి అంటుంది. వేడెక్కిపోయినా మా శరీరాల మీద మంచినీళ్ళు మంచినీళ్ళు జల్లుతూ. ఇక ఇవేవి కాకపోతే ఏమీ తోచటం లేదు, నిద్ర పట్టలేదు, మీరు నిద్రపోయారా అని ఓ వెర్రి ప్రశ్న వేయటానికి తలుపు కొడుతుంది. అప్పటికప్పుడు ఆ తలుపు ఊడదీసి దాంతోని తల పగలగొట్టుకోవాలనిపిస్తుంది. పదునైన రాత్రి మంచి మూడ్లో ఉన్న క్షణాల్లో అకస్మాత్తుగా డిస్టర్బ్ అయితే ఒళ్ళంతా టెన్షన్ నిండి పిచ్చి కోపం వచ్చి నిస్సహాయంగా నిలబడిపోవటం ఎంత నరకమో నువ్వు ఊహించుకో. నిత్యం ఉంటున్న ఇటువంటి వాతావరణంలో మనశ్శాంతి ఎక్కడ ఉంటుంది? మా మధ్య సయోధ్య ఎక్కడ కుదురుతుంది?
అని అంది. వందన మనసు నీరైపోయింది. సానుభూతిగా ఆమె తలపై చెయ్యి వేసి నిమిరింది. ఛాయమ్మ ప్రవర్తన సరిదిద్దటం ఎలాగో వందనకి తోచలేదు. ఆ వయసులో ఆవిడకి ఇంగితం లేదు అని అనుకోవడం తెలివి తక్కువతనం. తెలిసి అలా ప్రవర్తించే వాళ్ళని మార్చడం కుదరని పని. కానీ నిలత సమస్యకి మాత్రం ఒక పరిష్కారం ఆలోచించాలి అని అనుకుంది. సమస్యని భర్తతో పంచుకుంది. పరాశర్కి ఆఫీస్లో పరిష్కార్ అన్న నిక్నేమ్ ఉంది. ఎలాంటి సమస్యనైనా ఇట్టే పరిష్కరించేస్తాడు అని ఆలోచిద్దాం అన్నాడు అతను వందన మాటలు విన్నాక. మర్నాడు రాత్రి ఇంటికి వచ్చాక విశ్లేషించాడు. ఇది సున్నితమైన వ్యవహారం. ఛాయమ్మ గారిని చెడ్డ మనిషి అని ముద్ర వేయలేం. అప్పుడప్పుడు శిఖర్ తనే తన తల్లి ప్రస్తావనలో చెప్పే మాటలను బట్టి ఇతరత్రా ఆవిడ మృదు స్వభావి అని తెలుస్తుంది. చిన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోయింది. పెళ్ళైన కొత్తలోనే ఉన్న అత్తగారి అండనే కోల్పోయింది. అప్పటినుంచే భర్తే లోకం. భర్త నడి వయసులోనే పోయాక ఉన్న ఒక్క కొడుకే లోకం. అందుకే ఒంటరితనం ఆవిడ భరించలేని అవస్థ. కొడుకుని విడిగా చూడలేని బలహీనత. అతడి కొడుకుని విడిగా చూడలేని బలహీనత. అతడికి కోడలు తోడిదే లోకం అయిపోతుందేమోనని భయం. అందుకే సహజ లోక జ్ఞానాన్ని ఆమె బలహీనత మింగేస్తుంది. ఆవిడ మాటల్లోనే ఆవిడకో మనవడో మనవరాలో పుడితే ఆమె ధ్యాసంతా వాళ్ళ మీదకు మళ్లించుకొని కొడుకుని విడిచిపెడుతుంది అని అన్నాడు. ఆ మార్గం ఆలోచించాలి మనం. బాగుంది, మనమేం ఆలోచిస్తామే ఆ విషయం? నిరాశగా అంది వందన. నవ్వి ఊరుకున్నాడు పరాశర్. ఉన్నట్టుండి కరోనా మహమ్మారి ప్రపంచం మీద విరుచుకుపడింది. దేశంలో లాక్డౌన్ ప్రకటించారు. మానవాళి బిగుసుకుపోయింది. మనుషులు ఎవరు ఇల్లు కాంపౌండ్ దాటి బయటకు రావడానికి అనుమతి లేని పరిస్థితి. లాక్డౌన్ మొదలైన మూడవ రోజున వందన నిలత ఫ్లాట్కి వచ్చింది. ప్రతి సంవత్సరం ఈ నెలలో మొదటి శుక్రవారం మా ఇలవేలుపుకి తప్పనిసరిగా ఒక పూజ చేయాలి. అది రేపు ఉంది. ప్రతి సంవత్సరం మా అమ్మ వచ్చి జరిపిస్తుంది. ఇప్పుడు ఆవిడ రావడానికి వీలు కుదరదు కదా. మీరు నాకు అమ్మ లాంటి వారే. ఏమీ అనుకోకపోతే మీరు మా ఇంటికి వచ్చి రేపు నా చేత ఆ పూజ చేయించగలరా అని అడిగింది ఛాయమ్మని. పూజా విధానం పుస్తకం ఉంది నా దగ్గర. ఒక పెద్ద దిక్కుగా కూర్చొని చేయిస్తుంటే ఆ తృప్తి వేరు వినమ్రంగా అడిగింది ఛాయమ్మని. తనకి లభించిన గౌరవానికి ఛాయమ్మ పొంగిపోయింది. అదేం భాగ్యమమ్మా, తప్పకుండా వస్తాను అని అంది. మామూలుగా అయితే నలుగురిని భోజనానికి పిలిచి చేసుకునేదాన్ని. ఈసారి ఎవరిని పిలిచే అవకాశం కూడా లేదు. మీ ఒక్క ఫ్యామిలీతోనే క్లుప్తంగా అయిందనిపించుకోవడమే అని అంది. కానీ అమ్మ, వీలుని బట్టి చేసుకోవాలి కదా. ఇంత ఇబ్బందిలోనూ వదలకుండా చేసుకుందామనుకున్నావు చూడు, అది ముఖ్యం అనేసి అంది. మీరు ఈ రాత్రికే రావాలి. తెల్లవారక ముందే స్నానం చేసి పూజ మొదలు పెడితేనే వంట వేళకి పూజ పూర్తి చేయగలను చెప్పింది వందన. అలాగేనమ్మా, రాత్రి భోజనం కాగానే వచ్చేస్తాను ఒప్పుకుంది ఛాయమ్మ. ఆ రాత్రి భోజనాలు కాగానే ఛాయమ్మను తీసుకువెళ్ళి వందన వాళ్ళ ఫ్లాట్లో దింపి వచ్చింది నెలత. కాపురానికి వచ్చిన తర్వాత వచ్చిన ఇన్ని నెలల్లో తొలి ఆట విడుపు దినం ఈ రాత్రే. ఉత్సాహంగా కేరింతలు కొడుతూ తొలి రాత్రి కన్నా ఉద్వేగంగా రాత్రంతా నిద్రపోకుండా బిజీ అయిపోయారు శిఖర్, నెలత. మర్నాటి ఉదయం విజయవంతంగా పూజ చేయించింది ఛాయమ్మ. 11 గంటలకి పూజ పూర్తయింది. వందన పిల్లలిద్దరూ తమ గదిలో ఆడుకుంటున్నారు. మా అబ్బాయి కోడలు రానేలేదేం? పూజ అయ్యాకే ఏకంగా భోజనాలకి రమ్మన్నావా? అప్పటిదాకా ఉగ్గపట్టుకున్న ఛాయమ్మ అడిగేసింది వందనను. అప్పుడు చెప్పాడు వేలాడుతున్న ముఖంతో పరాశర్, వాళ్ళు వచ్చే పరిస్థితుల్లో లేరమ్మా అని. ఛాయమ్మ గుండెలు దిగజారిపోయాయి. అదేమిటి, ఏమైంది వాళ్ళకి? ఏడుపు గొంతుతో అరిచేసింది. వాళ్ళకేం కాలేదమ్మా, వాళ్ళు కులాసాగానే ఉన్నారు. అయితే ఆ టవర్లో అకస్మాత్తుగా ఈ ఉదయమే 5 కోవిడ్ కేసులు డిక్టేట్ అయ్యాయట. దాంతో నిబంధనల ప్రకారం ఆ టవర్ క్వారంటైన్ చేసేశారు. ఆ టవర్ నుంచి రాకపోకలు మూసేశారు. ఆ కేసులు నెగిటివ్ అయ్యేదాకా ఎవ్వరూ ఆ ఫ్లాట్స్లోకి వెళ్ళడానికి అనుమతి లేదు. ఆ ఫ్లాట్స్ వాళ్ళు అడుగు బయట పెట్టడానికి అనుమతి లేదు అనేసి చెప్పాడు. తల మీద చేతులు పెట్టుకొని కూలబడిపోయింది ఛాయమ్మ. ఇదెక్కడి ఉపద్రవంరా దేవుడా, నన్ను ఎలాగో అలా మా ఇంట్లోకి చేర్చు నాయనా, ఆ తర్వాత ఏదెలా పోయినా పర్వాలేదు, కొడుకు కోడలితో పాటే నేనూను బయటికి రానే రాను అని బతిమాలుతూ అడిగింది పరాశర్ని. జాలిగా చూశాడు పరాశర్. అలా కుదరదమ్మా, కార్పొరేషన్ వాళ్ళు వచ్చి ఇందాకే దిగ్బంధనం బోర్డు పెట్టి వెళ్ళారు అక్కడ. ఇప్పటి నుంచి మీరే కాదు, మేము ఆ టవర్ దగ్గరికి వెళ్ళడానికి వీలు లేదు. మీరేమి భయపడకండి, ఇది మీ ఇల్లే అనుకోండి. మీరు అనుకున్న వంటలు మీరు చేస్తుంటే మీ అబ్బాయి కోడలికి ఇక్కడి నుంచే క్యారియర్ పంపిస్తూ ఉందాం. వారం 10 రోజులలో ఆ టవర్లో కేసులు నెగిటివ్కి వచ్చేస్తాయి. అంతదాకా మా పిల్లల గదిలో నిశ్చింతంగా ఉండండి అనేసి అన్నాడు. 10 రోజులే? అంతవరకు వాళ్ళని చూడకుండానా అని అంది దిగులుగా. తప్పదు, మీరు అనుకున్నప్పుడల్లా ఇంటర్కామ్లో పలకరించవచ్చు, దిగులు పడకండి అనేసి చెప్పాడు. ఇంకేం మాట్లాడకుండా ఉండిపోయింది ఛాయమ్మ అతలాకుతలమవుతున్న మనసుతో. కాసేపట్లో సిక్కర్కి ఫోన్ చేశాడు. సిక్కర్ ఫోన్ చేశాడు. అమ్మా, మేం బాగానే ఉన్నాం, నిలత కూడా నీతో మాట్లాడుతుంది, నువ్వేం బెంగపడకు, అక్కడ హాయిగా ఉండు. ఈ 10-12 రోజులు మేం నీతో మాట్లాడుతూనే ఉంటాం అన్నాడు సిక్కర్. నిలతతో కూడా మాట్లాడినాక ఆమె మనసు కాస్త కుదుట పడింది. హనీమూన్ ఇలా కూడా జరుపుకోవచ్చునన్నమాట. కిటికీలో నుంచి నేరుగా బెడ్ మీద పడుతున్న వెన్నెలలో తాపీగా సిక్కర్ నడుం దగ్గర కూర్చొని అతడి ఛాతి మీద పొరుసుకుంటూ ముందుకు వంగి ద్రాక్ష పళ్ళ గుత్తి నోటికి అందిస్తూ అంది నిలత. అప్పటికి ఆ జంటకి స్వర్గం దొరికి 3 రోజులైంది. ఎస్, why not? ఖర్చు లేని బ్రేక్ లేని హనీమూన్, అడ్డు లేని ఆనందం అన్నాడు సిక్కర్ ఆమెని పక్కకు జరిపి తాను ఆమె మీదకి ఒరుగుతూ. ఇందుకే నేను దగ్గరకు రానన్నాను. దగ్గరకు వస్తే చాలు నువ్వు అస్సలు పగలు రాత్రి అని కూడా లేకుండా ఒళ్ళంతా నలక్కొట్టేస్తూ రెచ్చిపోతున్నావు. ఉన్న భంగిమ నుంచి ఆ రంగులం కూడా కదలకుండా చిరుకోపం నటించింది నిలత. లెక్క చేయకుండా చెప్పాడు సిక్కర్. చూడు మేడం, మనకున్న సమయమే అతి స్వల్పం. ఈ అల్ప సమయంలోనే అనల్ప లక్ష్యం సాధించే బృహత్తర కార్యభారం మన మీద ఉంది. అలసత్వం కూడదు. నెలత అప్పటికి నెల తప్పలేదో మరి క్షమత దొరకదు. మళ్ళీ మొదలు ఉపవాసం. ఈలోగా మన పంట పండాలంటే శక్తి వంచన లేకుండా, వంచిన నడుం ఎత్తకుండా, నిర్విరామ కృషి వలుడనై పొలం వదలకుండా సాగు చేసుకోవాలి. చేతనైతే సాయం చెయ్యి, లేదా ఊరికే చూస్తుండిపో. నా పనికి అడ్డు పెట్టకు. అడ్డు పెట్టే ఉద్దేశం ఏమాత్రం లేని నిలత తన వంతు సాయం అందించేందుకే ఉపక్రమించింది. పాపం ముసలావిడికి అబద్ధం చెప్పి క్షోభ పెడుతున్నాం అంది వందన ఏ రోజుకారోజు ఛాయమ్మ పడుతున్న బాధని చూశాక భర్తతో. అందుకు చూడు డియర్, లోక కళ్యాణార్థం అబద్ధమాడటంలో తప్పులేదు. ఆర్తులకి సహాయపడటం తప్ప మనం కల్పించిన కహాని ఏ హాని ఎవ్వరికీ కలిగించటం లేదు. వారి జాక్షులందు వైవాహికములందు బొంకవచ్చు నగము పొందదదిప అన్నాడు శుక్రాచార్యుల వారు. ఇది అందులోకే వస్తుంది. ఇక్కడ జరుగుతుంది ఇంకా పసందు. వారి జాక్షులిందు వైవాహిక విందు చేయుచుండిరి చిన్న చిన్న బొంకుతోనే. ఛాయమ్మ గారు మన పిల్లల్ని మన జోలికి రాకుండా ఎంగేజ్ చేయటంతో పుణ్యఫలంగా మనకు మరో యవ్వన రాత్రులు మరిన్ని దక్కాయి అన్నాడు పరాశర్ వందన మేని విందు ఆబాగా అందుకుంటూ. ఇది కథ. నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే నేను చెప్పే విధానం నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన స్టోరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See you soon again.